హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్కి బదులుగా మనకు సాటర్డే టైంలో మనం నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అండ్ మనకు ఈ కార్తీక మాసంలో కానీ ఎప్పుడన్నా క్విక్గా మనకు షార్వా తినాలనిపించిన చికెన్ లేకుండా టమాటా షార్వా అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనకు చాలా చాలా టేస్టీగా ఇడ్లీకి, దోశకి అండ్ పూరీకి కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటా షార్వా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకుందామండి. అందులోకి పెద్ద సైజు టమాటో ఒక 3 తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. నెక్స్ట్ అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 tablespoon red chilli powder, 2 tablespoon ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు క్లోజ్ చేసేసుకొని 1 విజిల్ పెట్టుకుందామండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుందామండి. అందులోకి 1 ఇంచ్ అల్లం ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. 3 వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఈ వాటర్ అంతా ఒక బౌల్లోకి పంపేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఈ టమాటో ఆనియన్ అంతా కూడా మెత్తగా అయితే స్మాష్ చేసుకుందామండి. పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ సాఫ్ట్గా స్మాష్ చేసుకుందాం. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మనం వంపి పెట్టుకున్న వాటర్ అయితే వేసేసుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 4 లవంగాలు, కొద్దిగా పట్టా వేసుకుంటున్నాను. నెక్స్ట్ మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒకటి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవి 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ అంతా కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని వేసేసుకుందామండి. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న టమాటా షార్వాలోకి ఈ పోపు అంతా వేసేసుకుందామండి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. మనకు ఎంత షార్వా అయితే కావాలో దానికి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ అంతా కూడా బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాం. నాకు కొద్దిగా సాల్ట్ తగ్గిందండి, నేను కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికించుకుందామండి. ఫైనల్గా half table spoon garam masala powder వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే సూపర్ టేస్టీ అయిన టమాటా షార్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా సింపుల్గా ఇంటికి మనకు చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసి పెట్టచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇది మనకు ఇడ్లీకి, దోశకి అండ్ పూరి, చపాతి, పరాటాకి కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.